ముందస్తు ఎన్నికలకు వెళ్తే ముందుగానే జగన్ ఇంటికి పోవడం ఖాయమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విశాఖలో అన్నారు. వైసీపీని గద్దె దింపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. జగన్ కేసుల నుంచి తప్పించుకునేందుకు పదే పదే ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారని రామకృష్ణ ఆరోపించారు. తొమ్మిదేళ్ల పాలనపై విజయోత్సవాలు చేసుకుంటున్న బీజేపీ ఇన్నేళ్లలో దేశానికి ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. జూన్ ఏడున జగన్ అత్యవసరం కేబినెట్ మీటింగ్ అంటున్నారని, ఒకవేళ జగన్ ముందస్తు ఎన్నికలకు వెళ్తే స్వాగతిస్తామని రామకృష్ణ అన్నారు. నాలుగు సంవత్సరాలలో జగన్ రాష్ట్రాన్ని దివాలా చేసి అప్పుల పాలు చేశారని విమర్శించారు. రాష్ట్రంలో అభివృద్ధి అంతా బూటకమని, జగన్ మాటలు అన్నీ అవాస్తవాలేనని పేర్కొన్నారు. ఏ రంగంలోనూ అభివృద్ధి జరగలేదు, కానీ సొంత మీడియాలో మాత్రం చాలా బాగా అభివృద్ధి జరిగిందని ప్రచారం చేసుకుంటున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కాకుండా స్వప్రయోజనాల కోసం, కేసుల కోసమే జగన్ ఢిల్లీ వెళ్తున్నారని రామకృష్ణ ఆరోపించారు.
పర్యటన సందర్భంగా ఈరోజు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద వివరించడానికి ఈ ప్రత్యేక విలేకరుల సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ విలేకరుల సమావేశంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పార్టీ సిపిఐ కార్యదర్శి పొట్టికి సత్యనారాయణ గారు, విశాఖ జిల్లా కార్యవర్గ సభ్యులు క్షేత్రపాల్ కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు రామకృష్ణ గారు మాట్లాడతారు.
రామకృష్ణ రామకృష్ణ
ఎస్ అంటే.
ఓకే మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము, రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు రెండు కూడా భారీ ఎత్తున ప్రచార ఆర్భాటానికి దిగుతూ ఉన్నారు. మోడీ గారేమో ఒక నెల రోజుల పాటు గత తొమ్మిదేళ్ల కాలంలో దేశవ్యాప్తంగా వారు సాధించిన విజయాల గురించి కింది స్థాయి వరకు క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలని చెప్పి వారు నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ నాయకులను అడుగుతున్నది ఏమంటే, మీరు ఈ తొమ్మిదేళ్ల కాలంలో సాధించింది ఏమైనా ఉందా అనే దాన్ని మీరు గుండె మీద చేయి వేసుకొని చెప్పమని కోరుతా ఉన్నాం. ఈవెన్ మన కర్ణాటక ఎన్నికలప్పుడు కూడా సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ గారు అక్కడే తిష్ట వేసి రోడ్ ర్యాలీలు, సభలు, సమావేశాలు పెట్టారు. వారికి చెప్పుకోవడానికి ఏమీ లేక, ఎందుకంటే నాలుగేళ్లు కర్ణాటకలో అధికారంలో ఉన్నారు, తొమ్మిదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. అయినా మీకు చెప్పుకోవడానికి అక్కడ ఏమీ లేనందువల్ల చివరికి మోడీ గారు ఏం చెప్పారంటే, జై బజరంగ్ బలి అని చెప్పి ఓట్లేయండి అన్నారు.